Good morning sir.
Good morning.
నా పేరు లక్ష్మీనారాయణ రెడ్డి.
ఓకే,
సార్, ప్రతి ఒక్క మనిషికి గోల్ సెట్టింగ్ అనేది ఎంత ఇంపార్టెన్సా? మనం సరిగా గోల్ సెట్టింగ్ చేసుకోలేకపోతే ఏం జరుగుతుంది?
గోల్ సెట్టింగ్ చేసుకోకపోతే ఏం జరుగుతుంది అనే దానికి చాలా చెప్పగలను. నువ్వు మామూలుగా ఒక చిన్న ఎగ్జాంపుల్, నీకు 10 గంటలకి ఇవాళ ఎగ్జామ్ ఉంది, మీ రూమ్లో నువ్వు 8 గంటలకు బయలుదేరావు. ఎగ్జామ్ ఉందనుకో, బయటికి వెళ్ళగానే సడన్గా ఏదో స్ట్రైక్ అవుతుంది, ఏదో అవుతుంది, రైట్? బస్సులు లేవు, కానీ 10 గంటలకి ఎగ్జామ్ ఉంది. ఏం చేస్తావు? లిఫ్ట్ అడుగుతావు. అప్పటికి లిఫ్ట్ ఎవరు రావట్లేదనుకో, లిఫ్ట్ ఎవరు రాకపోతే 2 గంటల టైం ఉంది, పర్వాలేదని నడక మొదలెడతావు. మొత్తానికి 10 గంటలకు అక్కడికి వెళ్తావు. లక్ష్యం అక్కడ, ఎందుకంటే 10 గంటలకి ఎగ్జామ్కి వెళ్ళాలనేది ఒక లక్ష్యం నీకుంది. వేటగాడు ఒక యానిమల్ పరిగెడుతూ ఉంటే దాని వెనకాల పరిగెత్తేప్పుడు చూడండి, ఆ యానిమల్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాడు, దాని డెక్కల శబ్దం వింటూ ఉంటాడు, చేతిలో ఆయుధం పట్టుకొని దాని వెనకాల పరిగెడుతూ ఉంటాడు. పరిగెత్తేప్పుడు దూరం పడుతూ కాళ్ళు చిరిగిపోతూ, కాళ్ళకి ముళ్ళులు గుచ్చుకొని రక్తాలు కారుతూ ఉంటాయి. కానీ అక్కడ హంటింగ్ అయిపోయిన తర్వాత ఆగి ఒకసారి చూసుకుంటాడు, ఈ గాయాలు ఇవన్నీ కూడా ఆనందపడతాడు, బాధపడ్డు. ఎందుకంటే అక్కడ లక్ష్యాన్ని చేరుకున్నాడు కాబట్టి. లక్ష్యం చేరుకున్న తర్వాత ఈ చిన్న చిన్న డ్యామేజెస్, ఈ చిన్న చిన్న సాక్రిఫైజెస్ ఇవన్నీ కూడా స్వీట్ మెమొరీస్గా ఉంటాయి, కానీ ఇంకో విధం కాదు. కాబట్టి ఎప్పుడు కూడా లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ఉన్న పరుగు, వేగం, ఆ ఎనర్జీ మామూలు అప్పుడు ఉండదు. కాబట్టి ముందు లక్ష్యం పెట్టుకోవాలి.
నా పేరు శారద.
ఓకే,
సార్, గోల్కి యాటిట్యూడ్కి ఏమన్నా సంబంధం ఉందా?
తప్పకుండా అమ్మాయి.
ఓకే.
యాటిట్యూడ్, ఆలోచన విధానం మన లక్ష్యాన్ని సాధించడంలో 70% ఆఫ్ the times మన యాటిట్యూడ్. ఈరోజు ప్రపంచంలోనట సక్సెస్ఫుల్ ఆర్గనైజేషన్స్ అన్నీ తీసుకుంటేనట 70% ఆర్గనైజేషన్స్ ఎందుకు సక్సెస్ఫుల్గా ఉన్నాయంటే వాళ్ళు పెట్టిన ఇన్ఫ్రాస్ట్రక్చరో ఇన్వెస్ట్మెంటో కాదంట, ఆ సంస్థల్లో పనిచేసిన ఎంప్లాయీస్, ఆ సంస్థలు నడిపిస్తున్న మేనేజ్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆలోచన విధానం. అందుకే మనం గోల్ని రీచ్ అవ్వడానికి ముందు కావాల్సింది మన యాటిట్యూడ్. సింపుల్ మామూలు భాష తీసుకుందాం. ఒక బెలూన్ ఎగిరించాలంటే గాలి ఊదుతాం. మరి బయటి ప్రపంచంలో ఇంత గాలి ఉంది కదా, బెలూన్ ఎగరదు. బెలూన్ ఎగరాలంటే గాలి లోను ఉండాలి. ఈ బయటి ప్రపంచంలో ఉండే గాలి ఏదైతే ఉందో అది సెకండరీ రోల్ ప్లే చేస్తుంది. బట్ బెలూన్ లోన ఉండే గాలి ఏదైతే ఉందో అది ఇంటర్నల్. అలాగే ఒక గోల్ రీచ్ అవ్వడానికి కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళు సెకండరీ రోల్ ప్లే చేస్తారు. మనలోన ఉండే యాటిట్యూడ్ అంటే మన ఆలోచన విధానం ఏదైతే ఉందో అది ప్రైమరీ రోల్ ప్లే చేస్తుంది. So your attitude makes all the difference.
ఒక్కొక్కసారి ఇటువంటి చిన్న చిన్న లక్ష్యాల్లోనే మనం ఒక్కొక్కసారి ఫెయిల్ అవటం జరుగుతూ ఉంటుంది.
Okay,
అప్పుడు డిప్రెస్ అవుతూ ఉంటాం. ఆ స్థితి నుండి ఏ విధంగా బయటపడాలి?
అసలు ఫెయిల్యూర్ అనే దానికి అర్థం లేదంటాను నేను. నేనేమంటానంటే సక్సెస్ సాధించే క్రమంలో ఈ మధ్య మధ్య వచ్చే సెట్ బ్యాక్స్ ఏవైతే, అందుకే పడిపోయావంటే it is a temporary setback, it's not failure.
okay.
అందుకే ఎప్పుడు కూడా అది ఫెయిల్యూర్ అంటే అక్కడ ఆగిపోయినట్టు కాదండి. ఈ చిన్న చిన్న ఫెయిల్యూర్స్ ఏవైతే ఉన్నాయో అవి అనుభవాన్ని ఇస్తాయి.
అవి మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తాయి కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ నుండి నేర్చుకుంటే ఇంకా స్ట్రాంగ్గా ముందుకెళ్ళడానికి దోహదం చేస్తాయి.
రైట్.
అంతే తప్పితే ఈ చిన్న చిన్న ఫెయిల్యూర్స్ అనేవి సక్సెస్ సాధించడానికి ఏ విధంగా అడ్డంకులుగా మారవు.
Good morning sir.
Good morning.
నా పేరు గిరిప్రసాద్ సార్. ఇప్పుడు ఈ గోల్స్ అనేవి మనం సెట్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్లో చాలా సీరియస్గా ఉంటుంది సార్. ఈ రాను రాను ఏమవుతుందంటే వీటి పట్ల నెగ్లెక్ట్ అనేది ఉంటుంది సార్.
ఓకే, ఇది మామూలుగా చెప్పాలంటే తెలుగులో అంటుంటారు ఆరంభ శూరత్వం అని.
ఎందుకని సార్ అలా ఉంటుంది?
<laughs> కరెక్ట్.
దీనికి కారణం ఏంటంటే గోల్ పెట్టుకునేప్పుడు ప్రాపర్గా ఆలోచించకపోవడం, దానికి సంబంధించిన యాక్టివిటీస్ మనం చేయగలమా లేదా అని ఆలోచించకపోవడం. ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్యానికి సంబంధించి కావాల్సిన టైం ఎంత, దానికి చేయాల్సిన పనులేంటి, ఆ పనులు నేను చేయగలనా ఇప్పుడున్న పరిస్థితుల్లో లేదా అంటే ఆలోచించడం. ఆ లక్ష్యానికి సంబంధించి ఒక ప్రణాళిక రాసుకోవడం, ఆ ప్రణాళికని అమల్లో పెట్టడం. ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే ఫస్ట్ అనుకుంటాం, దానికి ప్రణాళిక రాసుకుంటాం, 2-3 రోజులు సీరియస్గా చేస్తాం. ఆ తర్వాత మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫ్రెండ్స్ రావడం. అయితే అప్పుడు మీరు ప్రియారిటైజ్ చేయగలగాలి. నీ లక్ష్యం రోజు 2 గంటలు, రోజు 2 గంటలు ఈవినింగ్ 5 to 7 నీ లక్ష్యం కోసం నువ్వు ప్రయత్నించడం. 5 to 7 రోజు కూర్చుంటావు ఆ పని మీద. ఈలోపు నాలుగో రోజు మీ ఫ్రెండ్ వస్తాడు, నా బర్త్డే ఉంది అంటాడు. అప్పుడు నువ్వు డిసైడ్ చేసుకోగలగాలి, లక్ష్యాన్ని చేరుకోవడానికి 2 గంటలు పనిచేయడమా లేదా ఫ్రెండ్ దగ్గరికి, ఏది ఇంపార్టెంట్? లక్ష్యమే ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు ఫ్రెండ్కి స్మూత్గా నువ్వు చెప్పడం తెలియాలి. అంటే దేని టైంకి దాన్ని కేటాయించినప్పుడు ఆ వర్క్ చేస్తూ ఉంటే, ఇన్వాల్వ్ అవుతూ ఉంటే, ఆ సక్సెస్ చూస్తూ ఉంటే మోటివేషన్ వస్తుంది. అందుకే ఫస్ట్ ఇన్వాల్వ్ అవ్వాలి, అప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ ఇంట్రెస్ట్ నిన్ను కంటిన్యూ చేసేలా చేస్తుంది. కాబట్టి గోల్ పెట్టుకున్నప్పుడు దానికోసం వర్క్ చేసి ఇన్వాల్వ్ అయ్యి వర్క్ చేస్తే ఆటోమేటిక్గా కంటిన్యూ అయిపోతుంది అది.
ఇక గోల్ సెట్టింగ్ కోసం ప్రేక్షకులకు మీరు ఏమైనా చెప్తారా?
సో ఈ ప్రపంచం అంతా కూడా ఫస్ట్లో అనుకున్నాం 2 రకాలు, సాధించే వాళ్ళు, సాధించిన వాళ్ళ గురించి చదువుకునే వాళ్ళు, చూసేవాళ్ళు. ఒక రాష్ట్రానికి కానీ ఒక దేశానికి కానీ ఒక పేరు వచ్చేదంటే కేవలం 20% జనాల వల్ల.
అవును.
మామూలుగా మీరు ఏ సంస్థ తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా 80% ఆఫ్ the people ఆర్డినరీగా పనిచేస్తారు, ఆర్డినరీగా బతికేస్తారు. కేవలం 20% జనాలు మాత్రమే డిఫరెంట్గా పనిచేస్తారు, డిఫరెంట్గా బతుకుతారు. ఈ ప్రపంచం మొత్తంలో కూడా ప్రపంచంలో తేడా చేసేదంతా కూడా అంటే డిఫరెంట్గా చేసేంత 20% జనాలు. మనం క్వశ్చన్ చేసుకోవాల్సింది, మనం 80%లో ఉండాలనుకుంటున్నామా, 20%లో ఉండాలనుకుంటున్నామా, మనం ఏ గ్రూప్లో ఉండాలనుకుంటున్నాం అనేది డిసైడ్ చేస్తే సరిపోతుంది.